ప్రియ విశ్వాసులారా, ఈరోజు మనమందరము కూడా పునీత పేతురు పౌలుల మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. మొదటి పట్టణముగా అపోస్తల కార్యములు 12వ అధ్యాయము 1వ వచనం నుంచి 11వ వచనం వరకు, రెండవ పట్టణము పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండవ లేఖ 4వ అధ్యాయము 6వ వచనం నుంచి 8వ వచనం వరకు మరియు 17వ వచనం నుంచి 18వ వచనం వరకు. సువిశేష పట్టణము మత్తయి సువార్త 16వ అధ్యాయము 13వ వచనం నుంచి 19వ వచనం వరకు. కొంతసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పేతురు పౌలులు ఇద్దరు గురించి మనందరికీ కూడా చాలా ఉన్నతమైనటువంటి జ్ఞానము కలిగి ఉన్నవారమే. ఎన్నో సంవత్సరముల నుంచి పేతురు గారి గురించి, పౌలు గారి గురించి మనము అనేక మార్లు విని ఉన్నటువంటి వారమే. పేతురు గారిని గురించి మనం మాట్లాడుకున్న వెంటనే విశ్వాసమును గురించి మనం మాట్లాడుకోవచ్చు. పౌలు గారి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ప్రేమను గురించి మాట్లాడుకోవచ్చు. విశ్వాసము, ప్రేమ ఈ రెండు కూడా సంఘమునకు మూల స్తంభాలు. విశ్వాసము లేకుండా, ప్రేమ లేకుండా దేవునిని సంతోషపెట్టలేరు. విశ్వాసము లేనివాడు దేవునికి చెందినవాడు కాడు. ప్రేమ లేనివాడు దేవునిని సంతోషపెట్టలేడు. కనుక ఒక విశ్వాసిగా నీవు విశ్వాసము కలిగి ఉండాలి, ప్రేమను కలిగి ఉండాలి. ఈ రెండు లేకుంటే మన ఈ క్రైస్తవ జీవితము వ్యర్థము. కొంతసేపు పౌలు గారిని గురించి, పేతురు గారి గురించి మనం ధ్యానం చేస్తే, మొదటిగా పేతురు గారి గురించి మనము ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 16వ అధ్యాయము 16వ వచనములో యేసయ్య పేతురు గారితో చెప్పారు కదా, ఇదిగో నీవు కేఫా అని పిలువబడదువు, నీవు రాయివి, నీ పైన నా ఈ సంఘమును నిర్మించదనని యేసయ్య పేతురు గారికి ఒక మంచి వాగ్దానాన్ని ఇచ్చి ఉన్నారండి. దేనిని బట్టి ఈ వాగ్దానం దేనిని బట్టి ఇచ్చారు అంటే, అక్కడ అడగబడినటువంటి ప్రశ్న, ఇదిగో మనుషులందరూ నన్ను గురించి ఏమనుకుంటున్నారు అనినప్పుడు కొందరేమో ఏలియా అని, కొందరేమో ప్రవక్త అని, కొందరేమో బాప్తిస్మిచ్చి యోహానని, మరికొందరు మరికొందరు ఇలా అనుకుంటున్నారయ్యా అన్నారు. మరి మీరు నా గురించి ఏమనుకుంటున్నారు అనిన వెంటనే పేతురు గారు మాట్లాడుతున్నారు కదా, అయ్యా నీవు దేవుని పవిత్రమూర్తివి, దేవుని కుమారుడివి నీవు అని అంతనే యేసయ్య చెప్పారు కదా, ఇది శరీరము రక్తము మాంసము నీకు తెలియచేయలేదు, కానీ పరలోకమందున నా తండ్రియే నీకు ఈ జ్ఞానం ఇచ్చారని, తద్వారా ఆయన చెప్పినటువంటి మాటలు, ఇదిగో పేతురు నీ పైన నా సంఘమును నిర్మించెదనన్నారు. ఈ నిర్మించేటువంటి క్రమంలో పేతురు గారు విశ్వాసములో అనేక మార్లు బలహీనుడయ్యారండి, అనేక మార్లు పడిపోయారండి. విశ్వాసాన్ని నిరూపించుకోలేక సన్నగిల్లినటువంటి విశ్వాసాన్ని అనేక మార్లు ప్రదర్శిస్తే యేసయ్య ఓపికతోటి, యేసయ్య ప్రేమతోటి పేతురు గారిని అనేక మార్లు సరిచేసి విశ్వాసమందు బలపరిచారండి, విశ్వాసమందు స్థిరపరిచారండి. స్థిరపరిచి యేసయ్య అంటున్నాడు కదా, ఇదిగో పేతురు, నీవు నన్ను ప్రేమించున్నావా? ఇదిగో నా గొర్రెలను కాయ్. నీవు నన్ను ప్రేమించున్నావా? ఇదిగో నా గొర్రెలను మేపు. నీవు నన్ను ప్రేమించున్నావా? ఇదిగో నా గొర్రెలను రక్షించు అని యేసయ్య ఆయన తరువాతగా అంత గొప్ప బాధ్యతను, సంఘం యొక్క బాధ్యతను, సంఘమును మేపుటకు, సంఘమును కాయుటకు, సంఘమును పరిరక్షించుటకు ఆ అధికారాన్ని ఆయన పేతురు గారికి ఇచ్చారండి. ఈ అధికారము అర్హతను బట్టి రాలా, యేసయ్యను అనుసరించటం బట్టి వచ్చింది. అర్హత అంటే ఏంటి? మనం అనుకోవచ్చు, నాకు జ్ఞానం ఉంది, నేను చదువుకున్నా, నాకు పెద్ద ఉద్యోగం ఉంది, నాకు సిరి సంపదలు ఉన్నాయి, కనుక నాకు తప్పనిసరిగా ఇచ్చి తీరాలి అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఇది నీకున్న అర్హతను బట్టి ఇవ్వబడదు, కానీ నీవు అనుసరించే విధానాన్ని బట్టి ఇవ్వబడింది. ఇక్కడ పేతురు గారిని గురించి యేసయ్య కలిగినటువంటి ఒక ఉన్నతమైనటువంటి ప్రణాళిక దీనికి కారణమండి. యేసయ్య కోసం ఏదైనా సరే చేయగలిగినటువంటి ధైర్యము పేతురు గారి సొత్తు. ఎవరైతే యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చేసి ఆయనను బంధించారో వెంటనే అక్కడ స్పందించింది ఎవరు? ప్రతిఘటించింది ఎవరు? పేతురు గారు కాదా? ఒక్క మాట అంటే ఆయనను ఓర్చుకోలేక వెంటనే తిరగబడింది పేతురు గారు కాదా? ఆ ఉద్రేకాన్ని, ఆగ్రహాన్ని ప్రదర్శించింది పేతురు గారు కాదా? పేతురు గారితో యేసయ్య చెప్పారు కదా, పేతురు, రానున్న దినములలో నీవు నన్ను ఎలా మహిమపరచదు అని అంటే, నీకు ఇష్టం లేని చోటికి నిన్ను తీసుకువెళ్తారు, నిన్ను బంధిస్తారు, నీకు నా బట్టి నన్ను బట్టి అనేక శ్రమలు వస్తాయి, వీటన్నిటిని బట్టి నీవు నన్ను మహిమపరుస్తావు. ఇటువంటి క్రమంలో కూడా పేతురు గారు తగ్గలేదండి. ఇవ్వబడిన ప్రతి అవకాశాన్ని, సరిచేయబడినటువంటి ప్రతి పరిస్థితిని కూడా ఆయన ఉపయోగించుకొని యేసుక్రీస్తు వారి యందు ఆయన విశ్వాసాన్ని ప్రకటించారండి. తద్వారా యేసయ్య తర్వాత సంఘమంతటిని కూడా పరిపాలించేటువంటి అధికారము పేతురు గారికి యేసయ్య ఇచ్చి ఉన్నారు. దీనికి కారణం ఏంటి? విశ్వాసములో ఆయన యోధుడిగా కనిపించాడు. ఆయన రాసినటువంటి మొదటి లేఖలో 1వ అధ్యాయము 16వ వచనములో విశ్వాసము తప్పక పరీక్షింపబడాలంట. బంగారము సైతము పరీక్షింపబడినట్లే ఒక విశ్వాసము, ఒక వ్యక్తి యొక్క విశ్వాసము సైతము పరీక్షింపబడాలి. పరీక్షలలో నీవు ఎదుర్కొని నిరూపించుకోవాలి. అప్పుడు ఆ విశ్వాసము విలువగా ఎంచబడును అని పేతురు గారు చాలా స్పష్టముగా మాట్లాడారండి. ఈ విశ్వాసమును నిరూపించుకున్నటువంటి క్రమంలో దేవుడు పేతురు గారికి ఒక వాగ్దానం చేశారు. ఏంటి వాగ్దానము అనగా, ఇదిగో పేతురు, నేను నిన్ను మనుషులను పట్టువానిగా చేసేదను అని వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానము ఆయన ప్రకటించినటువంటి విశ్వాసాన్ని బట్టి, యేసుక్రీస్తు వారి నామమందు కలిగినటువంటి స్థిర చిత్తమును బట్టి ఈ దీవెన పేతురు గారు పొందుకున్నారండి. మనుషులను పట్టువానిగా ఆయన మార్చబడ్డారండి. విశ్వాసము మనమందరము కూడా కలిగి ఉండాలి. కానీ అనేక మార్లు విశ్వాసములో బలహీనమైపోతూ ఉంటాం, విశ్వాసములో సన్నగిల్లిపోతూ ఉంటాం, విశ్వాసాన్ని ప్రకటించలేం. దేనిని బట్టి ప్రకటించలేకపోతున్నాం? మనకున్న ఈ లోక అవసరాన్ని బట్టి, మనకు కలిగిన ఆందోళనను బట్టి, మనకు కలిగినటువంటి భయమును బట్టి, మనకు కలిగినటువంటి చింతనను బట్టి మనము విశ్వాసాన్ని ప్రకటించలేం. దేవుడు స్పష్టంగా మాట్లాడినటువంటి మాటను సైతము విశ్వసించలేనటువంటి బలహీనులముగా మనం మార్చబడిపోతున్నామండి. విశ్వాసములో నీవు రాయిగా మార్చబడాలి. రాయి చెక్కు చెదరదు, రాయి స్థిరముగా ఉంటుంది. ఆ స్థిరత్వాన్ని యేసయ్య పేతురు గారికి ఇచ్చారు. అటువంటి గొప్ప విశ్వాసం మనం కూడా కలిగి జీవించాలి. రెండవదిగా పౌలు గారి గురించి మనం మాట్లాడుకుంటే, ఒకానొక సమయంలో సౌలుగా పిలువబడినటువంటి ఆ మనిషి క్రీస్తు వ్యతిరేకిగా, క్రీస్తు విరోధిగా, సంఘమును చెదిర్చిన వాడిగా, గాయపరిచిన వానిగా, చెదరగొట్టబడిన వానిగా ఆయన ఉన్నటువంటి సమయంలో దేవుని మాట ఆ నిండు జీవితాన్ని మార్చేసిందండి. ఆ ఒక్క మాటకి ఆయన బానిసగా మార్చబడ్డాడు. ఆ మాటకి, ఆ స్వరానికి బానిస అయిపోయాడు పౌలు గారండి.
దేవుడంటే పిచ్చిగా ప్రేమలోకి మారిపోయాడు పౌలు గారు. సౌలు పౌలుగా మార్చబడ్డాడు. తన జీవితం అంతా కూడా మార్చబడింది. తన గుర్తింపును మార్చుకున్నాడు. జీవించుట నేను కాదు, క్రీస్తే నా యందు జీవించున్నాడని తన ప్రేమను యేసుక్రీస్తు వారిని బట్టి ప్రకటించేశాడండి. ఈ ప్రేమ ఎలా ఉన్నది అంటే పిచ్చిగా ఉంది. Mad after Christ. యేసయ్య అంటే ఎర్రి, పిచ్చి అది. ఆ పిచ్చిని బట్టి ఇక్కడ పౌలు గారు ఎంత గొప్పవాడయ్యాడనంటే అంత గొప్ప దీవెన పౌలు గారు పొందుకున్నారండి. ఎలాంటి దీవెన? నా కృప నీకు చాలును, అన్యులకు నిన్ను వెలుగుగా నియమించున్నాను. ఇదిగో ఆయన చెప్పుచున్నాడు కదా, నేను యేసయ్యను పోలి జీవించా, మీరు నన్ను పోలి జీవించండి. నా కొరకు బహుమానము పరలోకమందు సిద్ధముగా ఉన్నదని ఒక ప్రత్యేకమైనటువంటి దీవెన పౌలు గారి కొరకు పరలోక రాజ్యంలో ఉందండి. ఎంత గొప్ప దీవెన తెలుసా? ఒక ప్రత్యేకమైనటువంటి దీవెన పౌలు గారి కోసమే ఉన్నదని అంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు, ఎటువంటి ఆశ్చర్యం లేదు. కారణము యేసయ్యను ఆయన ప్రేమించిన విధానం. నేను ఎప్పుడు అడిగేటువంటి ప్రశ్న, యేసయ్య అంటే మీకు ఇష్టమేనా అని. వెంటనే అందరూ అవును అని చేయెత్తుతారు. సరే, రెండవ ప్రశ్న, యేసయ్య అంటే మీకు ప్రేమ అని అడుగుతా. అవును, కరెక్టే కదా, ఇష్టము వేరు ప్రేమ వేరు అని అనుకుంటాం కదా అని మళ్ళీ అవునండి యేసయ్య అంటే మాకు ప్రేమ అంటారు. వెంటనే చేయెత్తుతారు. ఇప్పుడు మూడో ప్రశ్న, యేసయ్య అంటే నీకు పిచ్చా, యేసయ్య అంటే నీకు వెర్రా అంటే అర్థం కాదు. యేసయ్య అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉన్నారు, యేసయ్య అంటే ప్రేమ ఉన్న వాళ్ళు ఉన్నారు, యేసయ్య అంటే పిచ్చున్న వాళ్ళలో మొదటి వ్యక్తి పౌలు గారు. యేసయ్య అంటే ఎర్రి, ఆయన ఇచ్చిన పనంటే వెర్రితనం. ఆయన కొరకు వెర్రితనంగా మార్చబడ్డాడు, ఆయన కొరకు అవమానం పొందుకున్నాడు, ఆయన కొరకు బాధలు సమస్తమును పెంటగా భావించిన వ్యక్తి పౌలు గారు. ఎందుకో తెలుసా? ఆ స్వరానికి పిచ్చివాడైపోయాడండి పౌలు గారు. ఆ ఒక్క మాటకు పిచ్చివాడైపోయాడండి. క్రీస్తు బందీగా మార్చబడ్డాడండి ఆయన. ఇది ప్రేమ అంటే. మనము ఒక మనిషికి బందీ అయిపోతాం, లోకానికి బందీలు అయిపోతాం, కానీ రక్షకుడికి బందీ అయ్యావా? ఆయన స్వరానికి బందీ అయిపోయావా? ఆయన చిత్తానికి, ఆయన ప్రణాళికకు బందీ అయిపోయావా? పౌలు గారు బందీ అయిపోయాడండి. కొరింథీయులకు రాసినటువంటి లేఖ 13వ అధ్యాయము 1 నుంచి 13 వరకు మనం చదువుకున్నట్లయితే ప్రేమను గురించి ఎంత స్పష్టముగా ఆయన మాట్లాడతారనంటే, నీకు గొప్పదైన విశ్వాసం ఉంది, అద్భుతములు జరిగింపగలిగిన శక్తి ఉంది, వివిధ భాషలలో మాట్లాడగలిగిన వరం ఉంది, కానీ ప్రేమ లేని వాడు అయితే వ్యర్థుడవే. గణగణ మోగేటువంటి కంచుతో సమానం అన్నాడండి. ప్రేమే దేవుడు, దేవుడే ప్రేమ. దేవుని అర్థం చేసుకోవాలనంటే ఉన్న ఒకే ఒక మార్గము ప్రేమ. ఈ ప్రేమను బట్టి నీవు దేవునిని తెలుసుకోనగలుగుతావు. ఆయన అంటున్నాడు కదా, ఎవడైతే నన్ను ప్రేమించున్నాడు అని అనుకుంటున్నాడో ఆ మనుష్యుడు తప్పక ఎదుటి వ్యక్తిని ప్రేమించాలి. ప్రేమలో ఉన్నవాడు నాయందు ఉన్నట్లు, నాయందు ఉన్నటువంటి వ్యక్తితో తండ్రి కూడా ఉన్నట్లుగా యేసయ్య చెప్పుచున్నాడండి. ఇక్కడ ఈ ఇద్దరిని గురించి మనం ఒక మాటలో మాట్లాడాలంటే వీరిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో తెలుసా? ఒక గొప్ప లక్షణం ఏంటో తెలుసా? గొప్ప ఆయుధం ఏంటో తెలుసా? ఈ ఆయుధము పేరే ప్రార్థన. ప్రార్థన వలనే వీరి ఉన్నతమైనటువంటి దీవెనను పొందుకున్నారండి. ఎలాంటి పరిస్థితుల్లో వీరు ప్రార్థన చేశారో తెలుసా? పౌలు గారు, పేతురు గారంట ఆకలి కొనినటువంటి సమయంలో కొర్నేలు ఇంటి వద్దకు వెళ్ళి అక్కడ మేడపైకెక్కి ఆకలి కొని ఉండగానే ఆయన ప్రార్థన చేస్తున్నాడంట. ఆకలి వేస్తే అన్నం తినాలి కానీ ఆకలి వేస్తే ప్రార్థన చేయటం ఏంటి? ఆవేశంతో ప్రార్థన చేశాడంటండి పేతురు గారు. ఆకలేసినప్పుడు ఆవేశంతో ప్రార్థన వచ్చిద్దా? మనకేమో ఆకలేస్తే అన్నం కోసం చూస్తాం, అన్నం కోసం పరిగెత్తుతాం. కానీ పేతురు గారేమో ఆకలి వేసినటువంటి ఆకలి కొనిన సమయంలో ఆవేశముతో ప్రార్థన చేశాడంట ఆయన. ఇంకా పౌలు గారు అయితే ఆయన చేసినట్టు, ఆయన ప్రార్థన చేసిన పరిస్థితులు ఆలోచన చేస్తే చెరసాలలో ప్రార్థన చేశారండి. ఎలాంటి పరిస్థితులు అంటే ఆ మనుషుడు నుంచోవడానికి లేదు, పడుకోవడానికి లేదు, కూర్చోవడానికి లేదు. అటువంటి చెరసాలలో ఆయన ప్రార్థన చేశాడంటండి. కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేయబడినటువంటి పరిస్థితిలో ఆయన ప్రార్థన చేశాడండి. ఈ ఇద్దరి జీవిత రహస్యము ఒకటి ప్రార్థన, రెండవది ప్రార్థన, మూడవది ప్రార్థనే. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తులందరి యొక్క జీవిత పరమార్థము, జీవిత రహస్యము ప్రార్థన. పేతురు గారు, పౌలు గారు, అపోస్తలులు, అనేక మంది ప్రవక్తలు, వీరందరూ మనకు నేర్పించినటువంటి గొప్ప సందేశము ఏంటి అనగా ప్రార్థనే, ప్రార్థనే, ప్రార్థన మాత్రమే. ప్రార్థన చేసినవాడు తప్పక ధన్యుడవుతాడు. ప్రార్థన చేసినవాడు విశ్వాసమందు సిరునిగా మార్చబడతాడు. ప్రార్థన చేసినవాడు ప్రేమయందు స్థిరపడతాడు. ప్రార్థన చేసినవాడు దేవునికి ఇష్టడిగా మార్చబడతాడు.
మరి పేతురు గారిని బట్టి, పౌలు గారిని బట్టి మనము నేర్చుకోవలసినటువంటి ఈ గొప్ప లక్షణాన్ని మనము నేర్చుకొని విశ్వాసములో దృఢముగా నిలబడదాం. ప్రేమలో పరిపూర్ణతను కలిగి దేవుని బిడ్డలముగా ఈ లోకములో జీవిద్దాం. దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్.